Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. NAVA SHAKTHI SWARUPAALU Dasara ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. దేవి శరన్నవరాత్రులు వచ్చేసాయి. ఏ విధంగా అమ్మ ఆరాధన చేసుకోవాలి, కలశారాధన ఏ విధంగా ఆచరించాలి, కలశం లేకుండా అమ్మ కృపకు ఎలా పాత్రులు కావచ్చు, వీటితో పాటుగా దేవీ శరన్నవరాత్రుల్లో పాటించాల్సినటువంటి విధి విధానాలు ఏముంటాయి వంటి వివరాలు అందించేందుకు మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు శ్రీ ముక్కాముల మహాశక్తి పీఠం అధిపతులు శ్రీ శ్రీధర్ స్వామివారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. వారి ద్వారా అమ్మకు సంబంధించి అనేక విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే స్వామి.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
అమ్మ తల్లి
చాలా సంతోషంగా ఉంది ఈరోజు అమ్మ గురించి మీ మాటల ద్వారా మా ప్రేక్షకులందరికీ తెలియజేయాలి అనుకోవడం అనేది.
అమ్మ
దేవి శరన్నవరాత్రులు ఏ విధంగా ఆచరించాలి అనేటువంటి సందేహాలతోనే సగం గడిచిపోతుంది అందరికీ కూడా.
అవునమ్మా, అవునమ్మా,
అసలు దేవి శరన్నవరాత్రులు ఎందుకు ఆచరించాలి, ఎటువంటి శుభ ఫలితాలు అనేవి వస్తాయి ఆచరించడం వల్ల, ఒక్కసారి తెలియజేయండి.
తప్పకుండా తల్లి. త్రింశత్ కోటి దేవతలలో ప్రధానమైనటువంటి దేవతామూర్తి అమ్మవారు. ఈ విషయాన్ని వశిన్యాది వాగ్దేవతలు లలితా సహస్రనామ స్తోత్రం ఫలశ్రుతిలో వివరించారు. ఏమనంటే, కవులు రచించినటువంటి 1000 కవిత్వాల కంటే ఒక్క విష్ణునామం గొప్పది, 1000 విష్ణునామాల కంటే ఒక్క శివనామం గొప్పది, 1000 శివనామాల కంటే ఒక్క దేవీనామం గొప్పది, 1000 దేవీనామాలు కలిగిన అనేకానేకమైన సహస్రనామ స్తోత్రాలలో గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాలా శ్యామల లలిత దశ, ఈ 10 సహస్రనామ స్తోత్రాలు గొప్పవి. ఈ 10 సహస్రనామ స్తోత్రాల్లో లలితా సహస్రనామ స్తోత్రం గొప్పది. అయితే ఇక్కడ ప్రధానమైనటువంటి దేవతామూర్తి ఎవరు అనేది మనం చూసినట్లయితే లలితా మహాత్రిపుర సుందరి అనేటువంటి విషయం మనకి అర్థమవుతుంది. అయితే కలియుగంలో ఉన్నాం మనం. కలియుగంలో దినదిన గండం 100 ఏళ్ళ ఆయుర్దాయం మనకి.
అవును.
ప్రతినిత్యం గండం తప్పించుకుంటే 100 సంవత్సరాలు బ్రతికేదానికి అవకాశం ఉంది. అంచేత తక్కువ సమయం ఉంది మనకి జీవన ప్రమాణం. అటువంటి ఈ సందర్భంలో అతి తక్కువ పూజ చేసిన అత్యధికమైన ఫలితాన్ని ప్రసాదించేటువంటి దేవతామూర్తి ఎవరు అని ప్రశ్నిస్తే అమ్మవారు. అటువంటి అమ్మవారిని మనం అతి సులభంగా ఆరాధన చేయొచ్చు. ఈ అమ్మవారిని ప్రతి సంవత్సరం పొడుగునా ఆరాధన చేస్తే ఎటువంటి ఫలితం అయితే వస్తుందో, 9 రోజులు అమ్మవారిని ఆరాధన చేస్తే సంవత్సరం అంతా చేసినటువంటి పుణ్యఫలం నవరాత్రుల్లో చేసిన పూజ మనకు ప్రసాదించేస్తుంది.
అది ప్రత్యేకంగా దేవీ శరన్నవరాత్రులలో అమ్మ భక్తులందరూ కూడా ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ అమ్మ ఆరాధన అనేది చాలా విశేషంగా చేస్తారు.
అవును.
అయితే ఈ యొక్క శరదృతువు జనుల పాలిట యమదంష్ట్రాల వంటిదనమాట. ఎందుకంటే ఈ సమయంలోనే భయంకరమైనటువంటి విషజ్వరాలు, వ్యాధులు ప్రబలుతాయి.
అవును.
ఇటువంటి విషజ్వరాల నుండి, వ్యాధుల నుండి రక్షించేటువంటి అద్భుతమైనటువంటి దీక్ష ఉంది అంటే శ్రీదేవి శరన్నవరాత్ర వ్రత దీక్ష. ఈ యొక్క శరన్నవరాత్రులలో ఆ జగదంబను ఆరాధన చేసినటువంటి వారి ఇంట ఏ విధమైన వ్యాధి భయాలు లేకుండా ఆ చల్లని తల్లి సంవత్సరం అంతా కాపాడుతుంది. అపమృత్యు భయం అనేటువంటిది ఆ ఇంట్లో ప్రవేశించలేకపోతుంది అన్నమాట. అదేవిధంగా సమస్త దుర్గతుల్ని నాశనం చేసేటువంటిది దుర్గా. దుర్గే దుర్గతి నాశని అని చెప్పేసరి మనకు ప్రమాణం. అంటే దుర్గతులు అటు ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, కుటుంబపరంగా కావచ్చు, ఎంత భయంకరమైన దుర్గతులనైనా సరే తొలగించి మనల్ని కాపాడేటువంటి అద్భుతమైన అమ్మవారు ఎవరంటే దుర్గాదేవి. ఈ యొక్క శరన్నవరాత్రులు ప్రత్యేకంగా దుర్గాదేవిని మనం ఆరాధన చేస్తాం అన్నమాట.
తప్పకుండా అండి.
అవునమ్మా,
అలాగే మనం ఆరాధన మొదలు పెడుతున్నాము అంటే పీఠం ఏ విధంగా పెట్టుకోవాలి, కలశం పెట్టి పూజ చేయాలా, కలశం లేకుండా కూడా అమ్మను ఆరాధన చేసుకోవచ్చా, ఇత్యాది సందేహాలు చాలా ఉంటాయి భక్తుల్లో.
అవునమ్మా, అవునమ్మా.
ఒకసారి అసలు అమ్మ ఆరాధన ఏ విధంగా ప్రారంభించాలి అనేది తెలియజేయండి.
చాలా చక్కటి ప్రశ్న తల్లి. అందరికీ ఉండేటువంటి సందేహం మీరు కూడా అడిగారు. ఇందులో ఏమిటంటే పరిపూర్ణమైన ఫలితాన్ని సాధించుకోవాలి అంటే ఏం చేయాలో ముందు ముందు చెప్తాను నేను. ఇక్కడ దేవీ శరన్నవరాత్రులు మనం ఆరంభించే ముందు అంటే అమావాస్య నాటికే ఈ నవరాత్రులకు కావలసిన సంభారాలన్నీ కూడా మనం ఏర్పాటు చేసేసుకోవాలి. పూజా ద్రవ్యాలు కావచ్చు, పూజా సామగ్రులు కావచ్చు, ఇతరత్రాలన్నీ కూడా ఏర్పాటు చేసుకొని ఈ 9 రోజులు కూడా మనము గృహం దాటి బయటకు పోకుండా ఉండే విధంగా సిద్ధం చేసుకోవాలి. చేసుకొని మనం ఏం చేస్తామంటే తెల్లవారుజామునే నిద్రలేచి శిరస్నానం ఆచరించి అమ్మక ప్రియమైనటువంటి వస్త్రధారణ చేసి ఎర్రని వస్త్రం 9 రోజులు కట్టుకోవచ్చు, చక్కగా ఎర్రని వస్త్రం కట్టుకోవచ్చు. అదేవిధంగా అమ్మవారి యొక్క చీర మారుతూ ఉంటుంది, అవతారాలు వేస్తాం కదా, ఒక్కో అవతారాన్ని బట్టి ఏ అమ్మవారికి ఏ రంగు వస్త్రం ఉంటుందో ఆ విధమైనటువంటి వస్త్రాన్ని మనం కూడా ధరిస్తూ ఆరాధన చేయొచ్చు. చక్కగా శుచిర్భూతులమై వస్త్రధారణ చేసి మనం పీఠాన్ని ఏర్పరచుకోవాలి. ప్రధానంగా ఈ పీఠం ఎట్లా ఏర్పరచుకోవాలంటే ఒక చెక్క పీటను చక్కగా కడిగేసి దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అష్టదళ పద్మం బియ్యం పిండితో వేసి దానిపైన ఎర్రని వస్త్రం పరిచి దానిపైన బియ్యం పోసి దానిపైన కలశం, రాగిది కావచ్చు, ఇత్తడిది కావచ్చు, లేకపోతే వెండిది కావచ్చు, బంగారుది కావచ్చు, మన శక్తిని బట్టి కలశ స్థాపన చేసుకోవాలి. ఈ కలశం లోపల శుద్ధ జలాన్ని పోసి ఈ లవంగాలు, యాలకులు, జాజికాయ, జాపత్ర, పచ్చకర్పూరం వంటి సుగంధ ద్రవ్యాలు, పసుపు, కుంకుమ, చందనము, అక్షతలు, పుష్పాలు, తర్వాత అదేవిధంగా పంచపల్లవాలు అంటారు. మామిడి చిగుళ్ళు, మర్రి చిగుళ్ళు, రావి చిగుళ్ళు, మోదుగ చిగుళ్ళు, తర్వాత అదే ఉత్తరేణి చిగుళ్ళు, వీటిని పంచపల్లవాలు అంటారు. ఆ పంచపల్లవాలని ఆ కలశంలో వేసి దానిపైన టెంకాయ ఉంచి వస్త్రధారణ చేయించి ఆ కలశాన్ని మనం స్థాపన చేసుకోవాలి. ఇందులో ప్రధానంగా అమ్మవారిని ఆరాధన చేసేటప్పుడు 8 చేతులు కలిగినటువంటి సింహాన్ని అధిష్ఠించినటువంటి మరి అద్భుతమైన దుర్గా రూపాన్ని మనం నిలుపుకొని ఆరాధన చేయొచ్చు. అదేవిధంగా చతుర్భుజాలలో వరదాభయహస్తాలు ధరించి పాశాంకుశాలని ధరించి ఉన్నటువంటి చతుర్భుజాంకితైనటువంటి భువనేశ్వరి స్వరూపాన్ని కూడా మనం ఒక విగ్రహ రూపంలో పెట్టుకొని ఆరాధన చేసుకోవచ్చు. విగ్రహం ఉండి దాని ముందు కలశం ఉండి చక్కగా అమ్మవారి యొక్క ఆరాధన, దాని ముందు యంత్రం ఉండి చేసేటువంటి ఆరాధన పరిపూర్ణ ఫలితాన్ని ప్రసాదిస్తుంది. ఈ విధంగా ఆరాధన చేసేటప్పుడు మన శక్తిని బట్టి షట్కాలార్చన ఉంటుంది. తెల్లవారుజాము 4, ఉదయం 6, మధ్యాహ్నం 12, సాయంత్రం 6, రాత్రి 9, అర్ధరాత్రి 12. షట్కాలములలో షట్ సంధికాలాలు అంటారు. అర్చన హోమం కూడా చేస్తామన్నమాట. ఇది మహాపీఠాల్లో జరుగుతుంది. అయితే షట్కాలార్చన చేయడం సామాన్యమైన విషయం కాదు, అది కొంచెం కష్టసాధ్యమైనటువంటిది కనుక త్రిసంధ్యలలో మనం అమ్మవారి ఆరాధన చేసుకోవచ్చు. లేదు అట్లా కూడా సాధ్యం కానప్పుడు ద్విసంధ్యలలో, ఉభయ సంధ్యల్లో ఉదయం సాయంత్రము చక్కగా శిరస్నానం ఆచరించి మనము అమ్మవారి యొక్క దీక్ష చేసుకోవచ్చు. ఈ యొక్క కలశస్థాపన చేసుకున్న తర్వాత మనము మన ప్రధాన కలశస్థాపన సమయంలో ముందుగా విఘ్నేశ్వర పూజ చేసుకోవాలి. అనంతరము రక్షాబంధన పూజ చేసి దీక్షా కంకణ ధారణ చేసుకున్న తర్వాత అనంతరము మనం కలశస్థాపన చేస్తాం అన్నమాట. ఈ కలశస్థాపన చేసిన తర్వాత మనము సహస్రనామాలతో కానీ, అష్టోత్తర శతనామాలతో కానీ, త్రిశతి నామాలతో కానీ, ఖడ్గమాల నామాలతో కానీ అర్చన, లేదు ఈ నాలుగిటితోనూ కూడా కలిపి అర్చన చేసేటువంటి పూజను విశేష పూజ అంటారు. అలాగే 64 ఉపచారాలతో కానీ, 36 ఉపచారాలతో కానీ, లేదా 16 ఉపచారాలతో కానీ, కనీసం పంచోపచారాలతో అయినా సరే మనం ఆరాధన చేయొచ్చు. ఇక తర్వాత ఈ విధంగా చేసుకుంటూ ఒక తీపి పొంగలి, కారం పొంగలి నివేదన చేసుకుంటూ మనం నవరాత్రులలో చక్కగా నేలపైన పడుకుని దీక్షా నియమబద్ధులమై అమ్మవారికి ప్రియమైనటువంటి అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ మనం కనుక నవరాత్రి దీక్ష చేసినట్లయితే ఆ తల్లి యొక్క సంపూర్ణమైన అనుగ్రహాన్ని మనం పొందడానికి అవకాశం ఉంటుంది. మనం hindu dharmam ప్రేక్షకుల కోసం మరి అమ్మ ముక్కబల మహాశక్తి పీఠం నుండి తరలి వచ్చింది. ఇదిగో ఈ విధంగా మనం ఈ మన ఇంట్లో కూడా మనం ఏర్పాటు చేసుకోవచ్చు మన శక్తిని బట్టి. మరి విగ్రహాలు లేకపోతే కనీసం చిత్రపటం పెట్టుకొని కలశ స్థాపన చేసుకుని శ్రీచక్రం పెట్టుకొని ఈ విధంగా సిద్ధం చేసుకుని నవదుర్గ కలశ స్థాపన చేసుకొని మన శక్తి అనుసారంగా మనమ్మ మనకు నచ్చిన విధంగా ఆరాధన చేసుకోవచ్చు. ఈ విధంగా చేస్తే ఆ అఖండ ఫలితాన్ని ఆ జగజ్జనని మనకు ప్రసాదిస్తుంది.
కొంతమందికి ఉండే సందేహం ఏంటంటే ఆరాధన ఆరాధన అంటున్నాం, అమ్మకి ఎటువంటి స్తోత్ర పారాయణాలు, ఎటువంటి పారాయణాలు అంటే ఇష్టము, లేదంటే ప్రతిరోజు ఒక దేవత రూపంలో అమ్మను ఆరాధన చేసుకోవాలో, మనం మనసులో నిలుపుకున్న దేవతనే 9 రోజులు చేయాలా, ఇటువంటి సందేహాలు ఉంటాయి. నైవేద్యాలు కూడా ఒక పెద్ద సందిగ్ధం.
అవును,
ఇలా చేస్తేనే అమ్మకి ఇష్టమేమో, లేకపోతే ఆమెకి కోపం వస్తుందిట, ఇటువంటివి కూడా వింటూ ఉంటాం. ఎంతవరకు నిజం గురుగారు?
అసలు అమ్మవారి కోపం ఎక్కడుందమ్మా? ఇక్కడ చూడండి, లలితా సహస్రనామ స్తోత్రం ప్రధానమైందని అనుకున్నాం కదా. అమ్మవారిలో లలితా అమ్మవారు ప్రధానమైనటువంటి దేవతామూర్తి. ఆవిడ మణిద్వీపంలో శ్రీమత్ సింహాసనాన్ని అధిష్ఠించేటువంటి ఏకైక అమ్మవారు ఎవరు?
లలిత.
లలితా త్రిపుర సుందరి. ఈ అమ్మవారికి సంబంధించిన ధ్యాన శ్లోకం తీసుకున్నప్పుడు శ్రీ విద్యాం శాంతమూర్తిం సకల సురనుతాం సర్వసంపత్ప్రధాత్రీం అని చెప్పబడుతుంది. శ్రీ విద్యాం శాంతమూర్తిం, ఒక అమ్మవారు మూర్తి భవించినటువంటి శాంతమూర్తి. అయితే చూడ్డానికి విశేషం ఏంటంటే అసుర సంహారం చేసేటప్పుడు లోకకంటకులైన అసురులు విజృంభించి మరి జనులకు ఇబ్బందులు కలగజేస్తున్న సందర్భంలో ఆ తల్లి విజృంభించి ఉగ్రరూపాన్ని దాల్చి సంహరించే సందర్భంలో ఇంకా ఆ తల్లిని మనం ఎవరు కూడా చూడలేము.
అవును.
ప్రళయభీకర స్వరూపిణి అయిపోతుంది, అసురాంతకి అయిపోతుంది. కానీ ఆవిడ భక్తుల పాలిట కల్పవల్లిది. భక్తులకు రెండే హస్తాలు వరదాభయ హస్తాలు. అమ్మవారికి ఉన్న 2000 చేతులలో రెండే హస్తాలు వరదాభయ హస్తాలు. మిగిలినటువంటి హస్తాలన్నీ కూడా ఆయుధ హస్తాలే. తనని ఆశ్రయించినటువంటి భక్తులను రక్షించుకోవడం కోసం ఈ రెండు, తనని ఆశ్రయించినటువంటి భక్తులను రక్షించడం కోసం ఈ ఆయుధ హస్తాలు. ఆ విధంగా కాపాడుకుంటుంది. మనం ఏం చేస్తున్నాము? అన్ని హస్తాలు కలిపి చూసి భయపడుతున్నాం.
అయితే ఆ అసుర సంహారం చేసినప్పుడు అమ్మవారు ఎట్లా ఉంది అని దేవీ భాగవతంలో వివరించినప్పుడు ఉగ్రమూర్తిగా దర్శనం ఇస్తుంది మనకి వర్ణనలో. ఆ ఉగ్ర రూపాన్ని మనం భావించుకుంటూ అమ్మవారు ఉగ్రమూర్తి అని అనుకోవడానికి ఎక్కడా అవకాశం లేదు. మనం భక్తిగా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని కోరి ఆరాధన చేసేటప్పుడు అమ్మ శాంతమూర్తియే, ఇందులో ఏమాత్రం అనుమానం లేదు. అసలు ఉగ్రమూర్తిగా ఆరాధన చేయొద్దు అని చెప్పి దేవీ భాగవతంలో అమ్మవారు స్పష్టంగా చెప్పేశారు. అంచేత శాంతమూర్తిగానే మనం ఉపాసించాలి తప్పించి ఉగ్రమూర్తిగా మనం ఉపాసించకూడదు అని చెప్పి చెప్పబడుతుంది.
అలాగే గురుగారు, పీఠం తరపున చేస్తున్నటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు, పూజాది క్రతువులు నవరాత్రుల సందర్భంగా ఏమేమి ఉన్నాయండి?
అవునమ్మా, ఇక్కడ పీఠం అనేసరికి చాలా ప్రధానమైందమ్మా. ఇప్పుడు చాలామంది అన్నిటినీ పీఠాలు అంటున్నారు.
అవును.
అమ్మవారు స్వయంగా అవతరించి విహరించినటువంటి ప్రదేశాలే మహాపీఠాలు అనిపించుకుంటాయి. అంచేత అది చాలా ప్రధానమైన విషయం. మిగిలినటువంటి క్షేత్రాలు తీర్థాలును అంతే తప్పించి మహాపీఠము అంటే అమ్మవారిది మహాపీఠం. ఆవిడ స్వయంగా అవతరించి ఉండాలి, ఆ క్షేత్రంలో విహరించి ఉండాలి, అక్కడ స్వయంగా వెలిసి ఉండాలి. అదే శక్తిపీఠం అనిపించుకుంటాయి. ఈ మహాశక్తి పీఠాల్లో ఈ శరన్నవరాత్రుల్లో జరిగేటువంటి వైభవం అంతా ఇంత కాదు. ఎందుకంటే 9 రకాల అవతారాలలో అమ్మవారిని అలంకరించి ఆరాధించడం జరుగుతుంది. నేను ఇందాక చెప్పిన ప్రకారంగా షట్కాలార్చన, షట్కాల హోమాలు జరుగుతాయి. ఇక తర్వాత అదేవిధంగా అమ్మవారికి ప్రియమైనటువంటి అన్ని రకాలైనటువంటి స్తోత్ర పారాయణలు. మీరు ఇందాక అడిగారు ఎటువంటి స్తోత్రాలు పారాయణం చేయవచ్చు అని. ఇందాక 10 సహస్రనామ స్తోత్రాలు ప్రధానమైన ఏం చెప్పుకున్నాను చూసారా, 10 సహస్రనామ స్తోత్రాలు పారాయణం చేసుకోవచ్చు. అలాగే సౌందర్యలహరి పారాయణం చేసుకోవచ్చు, చండీ సప్తశతి పారాయణం చేసుకోవచ్చు. ఏమంటే తర్వాత అదేవిధంగా అమ్మవారికి ప్రియమైన అనేకమైన అష్టకాలు ఉన్నాయి, దండకాలు ఉన్నాయి, స్తోత్రాలు ఉన్నాయి, ధ్యాన శ్లోకాలు ఉన్నాయి. ఇవి కూడా పారాయణం చేసుకోవచ్చు. ఈ విధంగా స్తోత్ర పారాయణ పూజలు కూడా ఏంటంటే మనకి చక్కగా పసుపు, కుంకుమ, అక్షతలు, రకరకాలైన పుష్పాలు, మారేడు దళాలు, వీటితో కూడా అమ్మవారికి విశేషమైన పూజ చేసినట్లయితే అద్భుతమైన ఫలితాలు సాధించుకోవచ్చు. కుంకుమతో పూజ చేసామనుకోండి మనకున్న కోరికలు నెరవేరుస్తుంది ఆవిడ. పసుపుతో పూజ చేసామనుకోండి ఆవిడ మనకు ప్రసన్నురాలు అవుతుంది. పుష్పాలతో పూజ చేసామనుకోండి మరి చక్కగా భక్తి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. భస్మంతో ఆరాధన చేసామనుకోండి ఆరోగ్యాన్ని ఇస్తుంది. చందనంతో కనుక ఆరాధన చేసామనుకోండి సిరి సంపదను ప్రసాదిస్తుంది. ఇలా ఒక్కొక్క ద్రవ్యంతో చేసేటువంటి ఆరాధన ఒక్కొక్క ఫలితాన్ని మనకు ప్రసాదిస్తుంది అన్నమాట. అంచేత ఆ ప్రకారంగా అన్ని రకాలైన ద్రవ్యాలు కూడా అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. అదేవిధంగా శ్రీచక్ర నవావరణార్చన చేస్తారు. అసలు ఈ శరన్నవరాత్రులు ప్రధానంగా చెప్పాలి శ్రీచక్ర నవావరణార్చన కాదు.
దుర్గాదేవికి సంబంధించిన చండీ నవార్ణ మహాయంత్రం, దీన్ని కూడా నవావరణలతో శ్రీచక్ర నవావరణార్చన ఏ విధంగా అయితే చేస్తారో నవ ఆవరణలతో చేస్తారన్నమాట. ఇది దుర్గా యంత్రం అని, చండీ యంత్రం అని కూడా పిలుస్తుంటారు. నవార్ణ మహాయంత్రం అంటారు. ఈ ఆరాధనా క్రమంలో అమ్మవారిని ఉపాసన చేసినట్లయితే అఖండ ఫలితాన్ని మనం సిద్ధింపజేసుకోవచ్చు. అదేవిధంగా మనకి జపానికి సంబంధించిన అనేకమైన మహామంత్రాలు, సప్తకోటి మహావిద్యలు ఉన్నాయి. గురువులు మనకి అనుగ్రహించినటువంటి మహామంత్రాలన్నింటినీ కూడా అనుష్ఠానం చేసుకోవచ్చు. ఇక తర్వాత అదేవిధంగా మనకి ప్రధానంగా హోమం కూడా చాలా విశేషంగా షట్కాలాల్లోనూ హోమం చేసుకోవచ్చు, త్రిసంధ్యల్లో చేసుకోవచ్చు, ద్విసంధ్యల్లో చేసుకోవచ్చు, కనీసం ఏకకాలంలో అయినా సరే హోమం చేసుకోవచ్చు. ఈ విధంగా హోమాదులు. తర్వాత అదేవిధంగా ఉపవాస దీక్షలు కూడా ప్రధానమైనటువంటివిగా మనం చెప్పబడుతుంది. అమ్మవారి యొక్క ఉపవాసం చాలా ప్రధానంగా, విశేషంగా, వ్యత్యాసంగా ఉంటుందన్నమాట. అంచేత ఈ ప్రకారంగా అమ్మవారిని మనకు నచ్చిన విధంగా మనకు అవకాశం ఉన్నంతలో యథాశక్తి అనుసారం ఆరాధన చేస్తున్నట్లయితే ఆ తల్లి సంపూర్ణ ఫలితాన్ని మనకు ప్రసాదిస్తుంది అన్నమాట.
తప్పకుండా గురుగారు. మీరు బాగానే గమనించి ఉంటారు, గత కొన్నేళ్లుగా ఈ అమ్మకు సంబంధించి నవరాత్రులు దగ్గరకు వస్తున్నాయి అంటే మాలధారణ కూడా విపరీతంగా పెరిగింది.
అవునమ్మా.
అది ఒకరిని చూసి ఒకరు వేసుకుంటున్నారు అనుకోవాలా, అమ్మపై భక్తి పెరిగింది అనుకోవాలా, లేకపోతే అసలు అమ్మ తత్వాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఈ నవరాత్రుల్లో కొన్ని నియమాలకు విధానాలకు కట్టుబడి ఉండాలి. ఎంత శాంత స్వరూపిణి ఆవిడో, ఆవిడ పట్ల అందరినీ చూసి మనం కూడా ముందుకు వెళ్ళిపోవాలి అని తీసుకునే నిర్ణయాలు కూడా ఎటువంటి పరిస్థితులకు దారితీస్తాయి?
ఇక్కడ ఒక విశేషం ఉందమ్మా. ఏ కారణం చేతనైనా సరే అమ్మవారి దీక్ష వహించిన, అమ్మవారిని ఉపాసించిన ఆ తల్లి హక్కును చేర్చుకుంటుంది. ఇందులో సందేహించాల్సిన అవసరం లేదు. ప్రసాదం భక్తుడు నిజభక్తుడు అయినట్లుగా
<laughs>
అంచేత ఏదో పక్క వాళ్ళు ఎవరో వేసుకుంటున్నారు మనం కూడా వేసుకుందాం అని వేసుకునేవాళ్ళు కావచ్చు, లేకపోతే మాల వేసుకుంటే నాకు ఏదో గుర్తింపు వస్తుంది అనేటువంటి వాళ్ళు కావచ్చు, లేకపోతే మాల వేసుకుంటే ఒక ప్రత్యేకత మనం కనబరచవచ్చు అని అనుకునేవాళ్ళు కావచ్చు, భక్తితో చేసేవాళ్ళు కావచ్చు, లేకపోతే పెద్దవాళ్ళ యొక్క ప్రెషర్తో చేసేటువంటి వాళ్ళు కావచ్చు, ఇక లేకపోతే ఇతర ఏ కారణం చేతైనా సరే అమ్మవారికి దీక్ష చేసిన, అమ్మవారికి నవరాత్ర దీక్ష వహించి అమ్మవారిని ఆరాధన చేసిన ఆ తల్లి హక్కును చేర్చుకుంటుంది. నిదానంగా వాళ్ళని తన నిజ భక్తులుగా మార్చుకుంటుంది. అంటే ఇందులో సందేహమేం లేదమ్మా. ఇక్కడ ఏమిటంటేనమ్మా, పరశువేదిని తాకిన లోహం ఏ లోహం పరశువేదిని తాకినా బంగారం అయిపోయినట్లుగా ఎటువంటి వాళ్ళు అయినా సరే అమ్మవారి పాదాలను ఆశ్రయించి ఆరాధిస్తే వాళ్ళు బంగారం అయిపోతారు.
అదే విశేషం. అంటే ఎవరైనా ఆరాధన చేయొచ్చు, వాళ్ళు కాదు వీళ్ళు కాదు, ఎలాగైనా ఆరాధన చేయొచ్చు.
తప్పకుండా.
ఆరాధన చేయడమే ప్రధానం అంతే. అవును
తప్పకుండా. అలాగే ఈ సంవత్సరం మనకి దేవీ నవరాత్రులు 11 రోజులు వస్తున్నాయి అనేటువంటి మాట వినిపిస్తోంది.
అవునమ్మా,
ఎప్పుడు ప్రారంభించాలి, ఎప్పటితో ముగుస్తాయి, ఉద్వాసన ఎప్పుడు పలకాలి, అలాగే కలశ స్థాపన ఏ సమయంలో చేసుకోవాలి, ఒక్కసారి తెలియజేయండి గురు.
ఇది చాలా ప్రధానమైందమ్మా.
అవును.
చాలా అద్భుతమైన ప్రశ్న వేశారు. ఇందులో ఒక్కో సంవత్సరం 9 రోజులే వస్తుంది, ఒక్కో సంవత్సరం 10 రోజులు వస్తుంది, ఒక్కో సంవత్సరం 11 రోజులు వస్తుంది.
అవును.
ఇక్కడ ప్రధానం ఏంటంటే హస్తా నక్షత్రంతో కూడుకొని ఉన్నటువంటి పాడ్యమి నాడు కలశస్థాపన చేయాలి. శ్రవణ నక్షత్రంతో కూడుకొని ఉన్నటువంటి నవమి నాడు కానీ దశమి నాడు కానీ కలశోద్వాస చేయాలి. ఈ క్రమంలో 9 రోజులు రావచ్చు, 10 రోజులు రావచ్చు, 11 రోజులు రావచ్చు. అయితే ఇప్పుడు మనకి ఏమైందంటే పాడ్యమి ఆరంభంలోనే మనకి చక్కగా హస్తా నక్షత్రం వచ్చేసింది. అలాగే మనకి దశమి నాడు కానీ శ్రవణ నక్షత్రం రాలేదు. శ్రవణ నక్షత్రంలో కలశోద్వాసం చేయాలి.
ఓకే.
అంచేత ఇప్పుడు మనం చేసేటువంటి ఈ యొక్క నవరాత్రులు 11 రోజులు చేస్తున్నాం. అంచేత ఇక్కడ ప్రధానమైన నక్షత్ర ప్రధానం, తిథి ప్రధానం కాదు, వార ప్రధానం కాదు, నక్షత్ర ప్రధానం. సకల శుభాలను కోరేవారు హస్తా నక్షత్రంతో కూడుకున్నటువంటి పాడ్యమి నాడు కలశస్థాపన చేసి శ్రవణ నక్షత్రంతో కూడుకున్నటువంటి నవమి నాడు కానీ దశమి నాడు కానీ కలశోద్వాసన చేసి సుఖించండి అని అమ్మవారు దేవి భాగవతంలో స్పష్టంగా చెప్పింది.
వస్తాను.
ఇప్పుడు ఈ నవరాత్ర దీక్ష కావచ్చు, అమ్మవారికి సంబంధించినటువంటి ఉపాసన కావచ్చు, ప్రధానంగా దేవీ భాగవతము, చండీ సప్తశతి, సౌందర్య లహరి, ఇక తర్వాత అదేవిధంగా ఆమ్నాయ మందారము, ఇలా కొన్ని తంత్రశాస్త్ర గ్రంథాలను ఇవి ఆధారంగా చేసుకుని మన అమ్మవారిని ఉపాసించాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట. అంచేత ఈ ప్రకారంగా మన శక్తి అనుసారం ఆరాధన చేస్తే ఇక అసలు అట్లా కాదు, అమ్మవారి అనుగ్రహం ఎట్లా ఉంటుంది అనుకుంటారు? ఎక్కడ భోగం ఉంటుందో అక్కడ మోక్షం ఉండదు, ఎక్కడ మోక్షం ఉంటుందో అక్కడ భోగం ఉండదు. భోగస్య మోక్షస్య కరస్థయేవచ, భోగమోక్షాలు రెండు కూడా అమ్మవారికి ఉపాసన చేతిలో ఉంటాయి. అంచేత అన్నీ వచ్చేస్తాయి. మనం అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టే అని చాలా సులభంగా చెప్పాడు అందరికీ అర్థమయ్యేటట్టుగా ఆయన. అంచేత అమ్మ అనుగ్రహంతో భోగమోక్షాలు రెండూ కూడా కరతలామలకం అయిపోతాయి. అంచేత అద్భుతం తల్లి, అమ్మవారి యొక్క ఉపాసన అనేది సామాన్యమైనది కాదు. యాదేవి సర్వభూతేషు బుద్ధి రూపేణ సంస్థిత.
అలాగే లలితా సహస్రనామ స్తోత్రంలో మనోరూపేక్షు కోదండ అని చెప్తారు. అయితే ఇక్కడ ఏంటంటే ఆ తల్లే తనని ఆరాధన చేయాలనేటువంటి సంకల్పం కలగజేస్తుంది. ఆవిడ కలగజేస్తేనే అమ్మని ఆరాధన చేయాలనేటువంటి ఆలోచన, సంకల్పం మనకు కలుగుతాయి. అదే మనోరూపేక్షు కోదండ, మనస్సు రూపకమైన చెరకు విల్లుని ఆ తల్లి ధరించి ఉంటుంది అని అర్థం. ఇంద్రియాలన్నీ మనస్సు అధీనం, మనస్సు అమ్మవారికి అధీనం. ఆ మనసులో అమ్మని ఆరాధించాలనే కోరిక కలిగితే మనం అమ్మని ఆరాధించాలి, లేదంటే లేదు. అంచేత ఆ తల్లి సంకల్పం మేరకే అన్నీ జరుగుతాయి. ఆ తల్లి సంకల్పం లేకుండా కనీసం అమ్మ దర్శనం కూడా మనం చేసుకోలేము. అవును
చాలా అద్భుతంగా చెప్పారు.
అమ్మ.
అయితే అమ్మవారిది ఈ 9 రోజుల ఆరాధన పరమార్థాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి, అమ్మ తత్వాన్ని ఎలా అర్థం చేసుకొని ముందుకు వెళ్ళాలి గురుగారు?
ఇక్కడ ఒకటేనమ్మా, బాహ్య పూజ ఉందో చూశారా? ఈ బాహ్య పూజ ఐహిక సుఖాన్ని ప్రసాదిస్తుంది, అష్టైశ్వర్య భోగభాగ్యాన్ని అనుగ్రహిస్తుంది. అదేవిధంగా మనం అంతర్ముఖంగా చేసేటువంటి ఆరాధన చూశారా, అది మోక్ష సామ్రాజ్య సిద్ధిని ప్రసాదిస్తుంది. అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అంటుంది అమ్మ.
బహిర్ముఖ సుదుర్లభ.
అయితే అంతర్ముఖంగా నేను ఆరాధింపబడతాను తప్పించి బహిర్ముఖంగా నీకు లభించను. మరి ఏమిటి బహిర్ముఖంగా ఆరాధన చేయడం ఏమిటి? మనం ఉన్నది గృహస్థాశ్రమంలో ఉన్నాం. ఈ గృహస్థాశ్రమంలో వాళ్ళకి అనేకమైన ఈతి బాధలు ఉంటాయి. అంచేత వీళ్ళందరికీ అష్టైశ్వర్య భోగభాగ్యాలు అవసరం. అటువంటి అష్టైశ్వర్య భోగభాగ్యాలను ప్రసాదించేటువంటి అద్భుతమైనటువంటి ఆరాధన అంటే బహిర్ముఖ ఆరాధన, బహిర్యాగ క్రమం. అలాగే అంతర్ముఖ ఆరాధన, మోక్ష సామ్రాజ్య సిద్ధి మాత్రమే మాకు కావాలనుకునేటువంటి వాళ్ళందరూ కూడా అంతర్ముఖ ఆరాధన చేస్తారు, అంతర్ముఖంగా ఆరాధన చేస్తారు. అట్లా ఆరాధన చేయడం వల్ల మాత్రం అమ్మ లభిస్తుంది. అది బహిర్ముఖంగా ఆరాధన చేసేప్పుడు అష్టైశ్వర్యాలు లభిస్తాయి, అమ్మ అట్లా అనుగ్రహిస్తూ ఉంటుంది అంతే. అంచేత అంతర్ముఖ ఆరాధన చాలా శ్రేష్టంగా చెప్పబడినప్పటికీ గృహస్థాశ్రమంలో మనం ఉన్నాం కనుక మనకి బహిర్ముఖ ఆరాధన, బహిర్యాక్రమం చాలా ప్రధానంగా మనం విధి విధానాలను అనుసరించి కనుక ఉపాసించినట్లయితే కనుక అష్టైశ్వర్య భోగభాగ్యాలు సిద్ధిస్తాయి.
తప్పకుండా. చాలా చాలా సంతోషం గురుగారు. ఎన్నో చక్కనైనటువంటి విశేషాలతో మన ఈ దేవీ నవరాత్రుల ప్రత్యేక కార్యక్రమాన్ని NAVA SHAKTHI SWARUPAALU ప్రారంభించడం జరిగింది మీ ద్వారా.
అమ్మ
చాలా సంతోషంగా అనిపిస్తోంది. ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
తెలుసుకున్నారు కదండి, దేవి నవరాత్రుల సందర్భంగా అమ్మ తత్వం గురించి కావచ్చు, పాటించాల్సిన విధి విధానాలు కావచ్చు, కలశ స్థాపన ఏ సమయాల్లో చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి వంటి విశేషాలన్నీ కూడా మనకి గురువుగారి ద్వారా తెలుసుకున్నాం కదా. ఇది ఇవాల్టి NAVA SHAKTHI SWARUPAALU నవరాత్రి ప్రత్యేక కార్యక్రమం. మరొక కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి hindu dharmam.